లేదు అది ధనవంతులు అక్కడ ఆక్రమించుకున్నారు, చట్టపరంగా వెళ్తే ఏమైంది?
హ్మ్.
కోర్టు ఈ రోజు వరకు ఏదైనా తీసేసిందా?
లేదు గదా! హ్మ్.
కోర్టులు అనేటటువంటి ఒక్కో చోట ఒక్కొక్క రకంగా ఉంటుంది.
హ్మ్.
అక్కడెక్కడో దాని గురించి మాట్లాడతారు వీళ్ళు, నోయిడాలో కూల్చేశారని.
హ్మ్.
నోయిడాలో కూలడానికి అనుమతి ఇచ్చే కోర్టు ఇక్కడ మాత్రం కూల్చొద్దంటది.
హ్మ్.
కాబట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్కటి.
అవును. హ్మ్.
కాబట్టి మనం ఏం చేయలేం.
హ్మ్.
నువ్వు ఆ రూట్లో వెళ్ళు, లేదా ఈలోపు వాడుకో దాన్ని.
హ్మ్. హ్మ్.
వాడకుండా ధ్వంసం చేయడం తప్పని మనం ఆ రోజున మాట్లాడుకో.
హ్మ్.
కాకపోతే అతని ఉద్దేశం చర్చ జరపడం, ఏది అక్రమ నిర్మాణాలు, చంద్రబాబు కూడా అక్రమ నిర్మాణంలోనే ఉన్నారని చర్చకి తీసుకురావడం అతని ఉద్దేశం.
హ్మ్. హ్మ్. అది. అంతే.
చంద్రబాబు కూడా కరకట్ట అనేటటువంటిది దాని వెనకాల ఉండకూడదు, ఆ కృష్ణానదీ పరివాహకంలో ఆనుకుని ఉండకూడదు, ప్రవాహం ఇటు పక్కకి వచ్చేటటువంటిది కట్ట, కట్ట అనేది కట్టింది ప్రవాహం అక్కడ దాకా నీళ్లు రావడానికి, ఆ నీటి ప్రవాహాన్ని అడ్డుకునే ఇది తప్పు అని చెప్పడం.
ఆ! ఆయన ఇల్లు. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇతనికి ఆవేశపూరిత చర్య తెలుసు కానీ దాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పడం రాదు.
హ్మ్. హ్మ్.
అది అతని ఫెయిల్యూర్ jagan.
హ్మ్. అవును. అవును.
అది చెప్పలేకపోయాడు.
హ్మ్.
జనంలోకి ఏం వెళ్ళింది? అది విధ్వంసంతో పాలన అన్నటువంటి.
హ్మ్. అవును.
రైట్. ఇప్పుడు వచ్చింది. మరి ఇప్పుడు ధ్వంసం చేసిన భవనాలు, శిలాఫలకాలు, సచివాలయాలు, చివరికి స్కూల్లో పెట్టినటువంటి ఆ ప్యానల్ ఉంటుంది చూడండి, మన బోర్డు, ఎలక్ట్రికల్ బోర్డు పెట్టారు కదా, అవి కూడా ధ్వంసం చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 బ్లాక్. ఆ! అవును. హ్మ్. అబ్బా! హ్మ్.
ఎవరి కోసం ఇది ఆగుతున్నది విధ్వంసం?
హ్మ్. లేదు. హ్మ్.
అది ప్రైవేట్గా పోనీ జరుగుతుందా? పబ్లిక్గా జరుగుతుంది.
అవును.
ఇది ఇంకొక విధ్వంసం.
హ్మ్.
ప్రభుత్వ స్థలంలో అక్రమంగా కట్టారు అన్నటువంటిది.
అవును.
ప్రభుత్వ స్థలంలో క్యాబినెట్ అప్రూవ్ చేసిన